డిమాండ్ చేస్తున్న అంబేద్కర్ ఇండియా మిషన్ నాయకులు, సైనికులు దళితులు ధైర్యం పివి సునీల్ కుమార్ ను సస్పెండ్ చేయడంపై నిరసనల వెల్లువ. డీజీపీ రేసు నుంచి సునీల్ కుమార్ ను తప్పించేందుకే కుట్రలని మండిపాటు. రాజమండ్రిలో ఐఎం జిల్లా అధ్యక్షుడు దొడ్డ నాగరాజ్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. I am I stand with P V Sunil Kumar అంటూ నినాదించారు నాయకులు భాస్కర్, కొమర కుయశేఖర్, కోరుకొండ నాగేంద్ర, నరేష్, నాగేంద్ర మరియు సైనికులు దళిత ఐపీఎస్ అధికారిపై కక్ష సాధింపు చర్యలను విరమించుకోవాలని ఎన్డీఏ ప్రభుత్వానికి డిమాండ్. పివి సునీల్ కుమార్ కి జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారన్నారు. ఏఐఎం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీరు మార్చుకోకపోతే మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలు చూస్తుంటే ఎలా ఉందంటే కేవలం దళితులనే టార్గెట్ చేసినట్టుగా ఉంది గవర్నమెంట్. మా దళిత ఓట్లు లేకపోతే మీకు అన్ని సీట్లు కూడా రావని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాము. కాబట్టి ఒక విషయం గుర్తించండి, ఇప్పుడు ఆయన కేవలం దళిత ఐపీఎస్ కాబట్టి మీరు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అన్యాయంగా అక్రమంగా సస్పెండ్ చేశారు. అదే అదే పొజిషన్లో అగ్రవర్ణాలు ఉంటే మీరు ఇంత సాహసం చేయగలరా అని ఒకసారి అందరి ముందు మన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యంగా బీజేపీ వాళ్ళని ఇది యూపీఎస్సీ పరిధిలో ఉన్న సబ్జెక్ట్ని స్టేట్ పరిధిలోకి ఎలా తీసుకుంటారని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి దీని గురించి మీరు ఒక తీవ్రంగా ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా అందరి కోసం మా దళిత జాతి పక్షాన మేము కోరుతున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు ఒక్కసారి ఆలోచించండి. కేవలం వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కొంటారు అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని వెంటనే సస్పెండ్ చేసి డీజీపీలో ఉన్న సునీల్ కుమార్ గారిని పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నా పేరు నాగరాజ్ అండి, ఈస్ట్ గోదావరి ప్రెసిడెంట్ని, అంబేద్కర్ ఇండియన్ మిషన్ తరఫున. జై భీమ్.